అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగనే ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారితో ఈ యొక్క శ్మశాన వాటికని సందర్శించడం జరిగింది. చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా చక్కగా ప్రతి ఒక్కరూ ఈ పెద్దల పండగ, మన ఆత్మీయులు మనతో దూరం అయిపోయి స్వర్గస్థులైపోయారో వాళ్ళని ఒకసారి స్మరించుకోవడం, అలాగనే ఎంతోమంది ఈ దేశం కోసం, మన ఊరు కోసం ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు అందరుగా నేడున్నారు, వాళ్ళందరినీ స్మరించుకున్నాము. అలాగనే ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందే. మనలో ఉండే అహం కావచ్చు, మనలో ఉండే స్వార్థం కావచ్చు, మనలో ఉండే కోపాలు కావచ్చు, ఇవన్నీ ఇక్కడికి ఒకసారి వచ్చిపోతే అవన్నీ న్యూట్రలైజ్ అయిపోతాయి. అందుకోసమే ఇటువంటి సాంప్రదాయం పెట్టారు. ఎంత గొప్ప వాళ్ళు ఉండుంటారు ఇక్కడ, రాజ్యాలను ఏలిన వాళ్ళు ఉంటారు, కోటీశ్వర్లు ఉంటారు, పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉంటారు, చిన్న కూలి పని చేసే ఆయన ఉన్నారు. మనం కానీ ఇక్కడ రావాల్సిందే. ఈ ప్రపంచంలో ఈ పోరాటాలు, ఈ యుద్ధాలు, ఈ రాజకీయాల్లో అది కావాలి ఇది కావాలి, ఇవన్నీ ఒక టెంపరరీ అనేది ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరమే మన పెద్దలు ఈ శ్మశాన వాటికి కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, వాళ్ళని మనం ఒక్కసారి పోయి అక్కడ స్మరించుకుంటే మనం కానీ ఒక మనసు ఒక స్థిమితం వస్తుంది, మన వాస్తవాలకి దగ్గరగా ఉంటాము. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో నేను మేయర్గా ఉన్నప్పుడు, అప్పుడు కానీ మంత్రి గారే మున్సిపల్ శాఖ మంత్రి, ప్రతి శ్మశాన వాటిక అంటే మనుషుల్ని బ్రతుకున్నప్పుడే కాదు గౌరవించాల్సింది, వాళ్ళ చనిపోయినప్పుడు కానీ ఆ ప్రాంతము ఇవన్నీ చాలా శుద్ధంగా ఉండాలి, హైజీనిక్గా ఉండాలి. ఎక్కడ కానీ ఏదో అయిపోయారు చనిపోయారు వాడు పడేసిపోయేది కాదు. ప్రతి శ్మశాన వాటిక, అది క్రిస్టియన్ శ్మశాన వాటికి కావచ్చు, హిందూ శ్మశాన వాటికి కావచ్చు, ముస్లిం శ్మశాన వాటికి కావచ్చు, సిమెంట్ రోడ్లు వేయడం ఇవన్నీ మేము వేసాం గతంలో, సిమెంట్ రోడ్స్ వేసాం, అన్ని శ్మశాన వాటికల్లో లైట్లు వేయించాం.
ఇవన్నీ ఒక పరిపూర్ణత చెందిన నాయకుడికే ఇవన్నీ గుర్తొస్తాయి. అలాగా తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మొత్తం కానీ అన్ని శ్మశాన వాటికి, పార్కులే కాదు, పార్కుల్ని తలదిన్నేదాట్టు ఉండాలి అన్ని శ్మశాన వాటికి అనేది మంత్రి గారి ఆలోచన, చంద్రబాబు గారి ఆలోచన. కానీ ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, వచ్చే సంవత్సరం అసలు ఇంకా ఎక్కడ కానీ కొద్దిగా కానీ ఛాన్స్ ఇవ్వకూడదు, ఇంకా బాగా చేయాలని కానీ చెప్పారు. వచ్చే సంవత్సరం ఇంకా బాగా ఏర్పాట్లు చేస్తామని కానీ తెలియజేస్తారు.